రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్ ఈ ముప్పై ఏడు డివిజన్లో ఈరోజు సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అతి త్వరలో వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి సందేహం అని కూడా అధికారులను కోరటం జరిగింది రెండు నెలలైంది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి ఈ రెండు నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడలా కూడా అభివృద్ధి పనులు ఒక జాతరలా సాగుతూ ఉన్నాయి ప్రజల కోరిక మేరకి ప్రజల అవసరాల కోసం ఎక్కడ ప్రజలు ఏది అవసరం అనుకుంటే అదేదైతే ఆర్థిక ప్రాధాన్యత క్రమంలో ఎక్కడికక్కడ ఈ అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అస్తవ్యస్త అనాలోచిత అరాచక విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధికి నిధులు లేని పరిస్థితి అయినా కూడా తన అపార అనుభవంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినటువంటి రాష్ట్రాన్ని గాడిం పెడుతూ ఉన్నారు ఇక్కడ కూడా అధికారుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా రోడ్లు ట్రైన్లు కాలువలు కరెంటు మంచినీటి పైప్ లైన్లు వీటి కోసం శంకుస్థాపనలు ప్రారంభించడం జరిగింది కొన్ని ప్రాంతాల్లో వేగవంతంగా పనులు జరుగుతున్నాయి కొన్ని ప్రాంతాల్లో రేపు నుండి పనులు స్టార్ట్ అవుతాయి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ నెలాఖరిత కూడా నిరంతరం సాగుతూనే ఉంటాయి ఈ నెలాఖరు తర్వాత మళ్ళీ సమీక్షించుకుని మళ్ళీ కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది మరీ ముఖ్యంగా ముప్పై డివిజన్ ఈ ముప్పై ఏడు డివిజన్లో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారికి ఒక రకంగా చెప్పాలంటే సొంత డివిజన్ ఈ డివిజన్లో ఉండే ప్రజలతో కానీ నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ అందరితో కూడా భానుశ్రీ గారికి అనుబంధం ఎక్కువ భానుశ్రీ గారి కోరిక మేరకి ఈ నిధులు పూర్తి స్థాయిలో సరిపోవు రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు కావాలని కూడా భానుశ్రీ గారి కోరటం జరిగింది ఖచ్చితంగా వచ్చే నెల ఆపై వచ్చే నెల ఆ రెండు నెలలలోపే మరో యాభై లక్షల రూపాయల నిధులు ఈ డివిజన్కి కేటాయిస్తామని చెప్పి ఈ డివిజన్లో ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నా ఇందులో ప్రజల భాగస్వామ్యం ప్రజల సహకారం పూర్తిగా అవసరం మనము డివిజన్లు పరిశుభ్రంగా ఉండాలా అదేవిధంగా ఎక్కడికక్కడ ప్రజలు మొత్తం కూడా ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికలు లేవు ప్రజలు తీర్పునిచ్చారు తెలుగుదేశం పార్టీ కూటమికి అధికారంలోకి వచ్చింది నెల్లూరు రూరల్ నియోజవర్గంలో నన్ను వ్యక్తిగతంగా లక్ష్యం చేసుకుని ఓడించాలని రకరకాల శక్తులు యుక్తులు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా చరిత్ర సృష్టించే ముప్పై ఆరు వేల అక్షరాల ముప్పై ఆరు వేల భారీ ఓట్ల మెజార్టీతో మూడోసారి ఎమ్మెల్యే గెలిపించారు ఈ పరిస్థితుల్లో రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు జనసేన కార్యకర్తలు కావచ్చు బీజేపీ కార్యకర్తలు కావచ్చు నా సేగు కావచ్చు వారందరి ఆకాంక్షలు వారందరి గౌరవం నెరవేరే విధంగా అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని మరింత ఉధృతంగా తీసుకుపోతాం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలకి నా సేగు రాష్ట్రాలకి పింపులు ఉన్నా ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడవద్దు ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఏ ఒక్కరిని కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తలని ఇబ్బందులు పెట్టవద్దు ఎందుకని చెప్తున్నానంటే ఎన్నికలు పూర్తయిని ప్రజలు తీర్పునిచ్చారు మనకు అనుకూలంగా తీర్పునిచ్చారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం దూరం జరిగిన తర్వాత ఆ పదహారు నెలల కాలంలో వ్యక్తిగతంగా మన నాయకుల్ని కార్యకర్తలని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక ఇబ్బందులు పెట్టారు సోషల్ మీడియా వేదికగా చేసుకుని తప్పుడు ప్రచారాలు చేశారు వ్యక్తిత్వ హననాన్ని ఇబ్బంది పెట్టే రీతిలో కుటుంబాలని చిద్రం చేసే రీతిలో ప్రవర్తించారు వాళ్ళు ప్రవర్తించారని మనం కూడా అదే వరవడికి పాల్పడితే వాళ్ళకి మనకి తేడా లేకుండా పోతుంది పైల దృష్టిలో కాబట్టి పెద్ద మనసుతో జరిగినవన్నీ కూడా వదిలేస్తాం ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన మీద సాగించినటువంటి అరాచకాలని దుర్మార్గాల్ని దౌర్జన్యాలని అక్రమ కేసుల్ని సోషల్ మీడియా దుష్ప్రచారాలని పెద్ద మనసు చేసుకుని వదిలేద్దాం మన ఆకాంక్ష ఒకటే నెల్లూరు రూరల్ నియోజవర్గం అభివృద్ధి పథంలో పరుగులు తీయాలా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి అరుడికి అందాలా అభివృద్ధి పథకాలు ఎక్కడికెక్కడ రోడ్లు కావచ్చు కాలువలు కావచ్చు కలవట్లు కావచ్చు కరెంటు కావచ్చు మంచినీటి పైపులను కావచ్చు ఇవన్నీ వేగవంతంగా జరగాల అదేవిధంగా కష్టకాలంలో మన కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం చర్యలు తీసుకోవాలా ఈ దిశగా ప్రయత్నం చేద్దాం రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి ఆ వచ్చే పరిశ్రమల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఉద్యోగాలు ఏ విధంగా ఇప్పించాలా అన్నదాన్ని దృష్టి పెట్టి అంతిమంగా ప్రజా సంక్షేమం కార్యకర్తల గౌరవం దీని మీద దృష్టి పెడదాం ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారైనా అయినా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తలని ఇబ్బందులు పెట్టవద్దు ఒకవేళ వాళ్ళు ఎలాంటి రెచ్చగొట్టే చర్యలకి చేపట్టినా వాళ్ళు రెచ్చగొట్టినా దానికి చట్టం చట్ట ప్రకారం నడుచుకుంటుంది మనం చట్ట ప్రకారం పోదాం తప్ప ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తలని చట్ట వ్యతిరేకంగా ఇబ్బందులు పెట్టద్దు కేసులు పెట్టొద్దు వేధించవద్దు దయచేసి పెద్ద మనసుతో అవన్నీ కూడా వదిలేయండి పార్టీ నాయకులు కార్యకర్తలు మొత్తం సమయం పాటించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మరో యాభై లక్షల రూపాయల నిధులు నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారి విజ్ఞాపన మేరకి మరో యాభై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ముప్పై డివిజన్కి ప్రత్యేకంగా కేటాయించు శాసనసభ్యులు శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ వార్డులో ఉన్న సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఈరోజు వెంటనే రెస్పాండ్ అయ్యి పద్దెనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ రెండు రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే గతంలో వారు చాలాసార్లు చెప్పారు ఏదైనా ఒక పని తీసుకున్నప్పుడు ఆ పనిని మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం ఒక వస్తువు కొండం దాని మెయింటెనెన్స్ చాలా ముఖ్యం అని గతంలో ఇక్కడ మిలిటరీ కాలనీలో రెండు పార్కులు ఉంటే వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న రెండు పార్కుల్ని కూడా డెవలప్ చేయడం జరిగింది ఆ రోజు ఆ పార్క్ ఓపెనింగ్ కూడా మేము కూడా రావడం జరిగింది ఆ రోజు వారు ప్రత్యేకంగా వీటిని మెయింటెనెన్స్ ఈరోజు ఓపెనింగ్ ఎంత ముఖ్యమో మెయింటెనెన్స్ కూడా అంతే ముఖ్యమని చెప్పారు కానీ గత రెండు సంవత్సరాలుగా ఆ పార్క్ మెయింటైన్ చేయక ఆ అరాచక శక్తులన్నీ కూడా రాత్రులైతే అక్కడికి వచ్చి వాళ్ళు తాగి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగజేస్తున్న తరుణంలో వారు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలవంగానే వారికి ఇక్కడున్న స్థానిక ప్రజలు వాళ్ళు కో వాళ్ళు కంప్లైంట్ చేయగానే నన్ను వెళ్ళి దాన్ని చూడడం అని చెప్పడం జరిగింది వారి కో వారు ఆదేశాల మేరకు మేము ఇమీడియట్గా రెండు పార్కుల్ని కూడా క్లీన్ చేసి ఈరోజు మళ్ళీ మెయింటైన్ చేయడానికి కార్పొరేషన్ ద్వారా దాన్ని అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది గతంలో ఆ పార్కుని అడ్డం పెట్టుకొని కొంతమంది పది లక్షల రూపాయలు వాళ్ళ పేరు పెడతామని చెప్పి దండుకొని పార్కు మొత్తం ఆ రోజు డెవలప్మెంట్ చేసింది కార్పొరేషను కానీ పది లక్షల రూపాయలు వాళ్ళు పేరు పెడతామని దండుకున్నారు అది ఎవరు దండుకున్నారో ఎలా దండుకున్నారో అది వాళ్ళకే తెలియాలి ఖచ్చితంగా దాని మీద కూడా చర్యలు ఉంటాయి ఈరోజు అలాగే ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారికి స్పెషల్గా ఇక్కడ చెప్పడం జరిగింది మనకి రామ్నగర్లో కోనేరు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న కోనేరుని ఈరోజు అందరూ ఆక్రమించి అది కూడా ఎటువంటి నిరుపయోగంగా చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఈరోజు శ్రీధరన్నకి వారు గతంలో కూడా చెప్పడం జరిగింది దానికి ఈరోజు ఎమ్మెల్యే గారు చాలా పెద్ద మనసు చేసుకొని దాని డెవలప్మెంట్ కోసము వార్ వార్డు డెవలప్మెంట్ కోసము ప్రత్యేకంగా ఒక యాభై లక్షల రూపాయలు కేటాయించ కేటాయిస్తామని చెప్పడం జరిగింది వారికి అందరి తరఫున ముప్పై ఏడో ప్ర డివిజన్ ప్రజలందరి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వారికి ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఇక్కడ ప్రజలందరూ అండగా ఉంటున్నారు రెండు వేల పద్నాలుగు నుండి అందరూ కూడా వారికి ముప్పై ఏడో డివిజన్ ప్రజలు అండగా ఉంటున్నారు ఎల్ల కాలం వాళ్ళకి వారికి మా అండదండలు ఈ ప్రజ ముప్పై ఏడో డివిజన్ ప్రజలు అందదండలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వారి యొక్క సహ వారి సహకారము ఈరోజు ఎలా అయితే మాకు సహకరిస్తున్నారో మా అందరి సహకారం కూడా వారికి ఎప్పుడు ఉంటుందని చెప్పి వారి మరింతగా అభివృద్ధి చెందాలని చెప్పి ఖచ్చితంగా త్వరలోనే వారు మినిస్టర్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా